తెలుగు జాతి పౌరుషాన్ని ప్రపంచానికి చాటిన వీర కిశోరం మన అల్లూరి సీతారామరాజు. భారత స్వాతంత్ర్య ఉద్యమాన్ని సాయుధ పోరాటం వైపు నడిపిన యోధుడు, భారత దాస్య శృంఖలాలను తెంచడానికి సాగిన సమరంలో ప్రాణత్యాగం చేసిన అసమాన శూరుడు అల్లూరి సీతారామరాజు చరిత్ర ఒక తెలుగు గాథ. ఆ వీరుడు పోరును గేయాలు, గీతాలు, పద్యాలు, బుర్రకథలుగా, నాటకాలుగా ప్రచారంలోకొచ్చాయి. తెలుగు యువతలో ఉత్సాహం, ఉత్తేజాన్ని నింపాయి. వారిలో త్యాగనిరతి, దేశభక్తిని పెంపొందింపజేశాయి. అల్లూరి సీతారామరాజు అసలు పేరు అల్లూరి శ్రీరామరాజు. చరిత్ర పురుషుడైన సీతారామరాజు 1897 జూలై 4న విశాఖ జిల్లా పద్మనాభ మండలం పాండ్రంగి గ్రామంలో అమ్మమ్మ ఇంట జన్మించారు. తల్లి పేరు సూర్యనారాయణమ్మ, తండ్రి పేరు వెంకటరామరాజు. ఈయనకు రాజమండ్రి డీలక్స్ సెంటర్లో ఫోటో స్టూడియో ఉండేది. రాజమండ్రిలో వందే మాతర ఉద్యమ తీవ్రతను తన ఫోటోలతో బంధించిన తండ్రి వెంకటరామరాజు ప్రభావం తనయుడు సీతారామరాజుపై పడింది. దేశభక్తి భావం పెంపొందింది. తండ్రి కొడుకులిద్దరూ గోదావరి ఒడ్డున తిరిగేవారు. ఆ సమయంలోనే శ్రీరామరాజుకు జాతీయ ఉద్యమం, స్వతంత్ర కాంక్ష మొగ్గు తొడిగింది. శ్రీరామరాజు తన 16వ ఏటనే దేశ పర్యటన చేపట్టారు. కాశీలో సంస్కృత భాషను అధ్యయనం చేశారు. బదరీనాథ్, గయా, హరిద్వార్ దర్శించి బ్రహ్మపాలకంలో సన్యాస దీక్ష స్వీకరించారు. ఆయుర్వేదము, విలువిద్య, గుర్రపు స్వారీ, యోగా, తుపాకీ గురిచూసి కాల్చడం, సంస్కృతము, హిందీ నేర్చుకున్నారు. కృష్ణదేవిపేటలోని కాళికాలయంలో తన సన్యాస సాధన కొనసాగిస్తూనే స్థానిక వనవాసీల సమస్యలపై దృష్టి పెట్టారు. ఏజెన్సీ ప్రాంతంలోని వనవాసీలు ఆంగ్లేయుల చేతిలో అనేక దురాచారాలకు, దోపిడీలకు, అన్యాయాలకు గురయ్యేవారు. శ్రమ దోపిడీ, ఆస్తుల దోపిడీ, స్త్రీల మానహరణం సర్వసాధారణంగా జరుగుతూ ఉండేవి. రక్షిత అటవీ ప్రాంతం పేరుతో పోడు కొరకు చెట్లను కొట్టడాన్ని నిషేధించింది ప్రభుత్వం. గిరిజనులకు జీవనాధారం లేకుండా చేసింది. అటవీ ఉత్పత్తుల సేకరణలో కూడా అడ్డంకులు సృష్టించింది. ఇదంతా గమనించిన శ్రీరామరాజు దేశానికి స్వాతంత్ర్యం రాకముందే మన్యం ఏజెన్సీలోని స్వతంత్రం చేయాలని తలపోశాడు. శ్రీరామరాజు వనవాసీలను సంఘటితపరిచి వారికి విలువిద్య, ఇతర యుద్ధ విద్యల్లో ఆరితేరేటట్టు చేశాడు. తాగుడు, వ్యభిచారం, జూదం, వెట్టి చాకరీ మొదలగు దురలవాట్లు, దురాచారాల నుంచి విముక్తి కల్పిస్తూనే వారిని వీరులుగా తీర్చిదిద్దాడు. బ్రిటిషర్లను ఎదుర్కోవాలంటే సాయుధ పోరాటమే శరణ్యమని భావించిన సీతారామరాజు తన సైన్యంతో కలిసి పోలీస్ స్టేషన్లపై దాడులు చేసి ఆయుధాల సేకరణ ప్రారంభించాడు. 1922 ఆగస్టు 22న చింతపల్లి పోలీస్ స్టేషన్పై రామరాజు సేన తొలిసారి దాడి చేసింది. 23వ తేదీన కృష్ణదేవిపేటకు పోలీస్ స్టేషన్, 24న తూర్పుగోదావరి జిల్లా రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. ఇలా వరుస దాడులతో బెంబేలెత్తిన బ్రిటిష్ అధికారులు విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల్లో భారీ ఎత్తున సేనలను మోహరించింది.
అయినా సీతారామరాజు సేన భయపడలేదు. పోలీస్ స్టేషన్లపై దాడులను కొనసాగించింది. 1922 నుంచి 1924 వరకు శ్రీరామరాజు నేతృత్వంలోని వనవాసీ ఉద్యమం బ్రిటిషర్ల గుండెల్లో అలజడి రేపి అల్లూరి మార్గదర్శకత్వంలో మన్యం వనవాసీలు సమాంతర స్వయంపాలన సాగించారు. పోలీస్ స్టేషన్లపై దాడులు చేశారు. తాము దాడి చేయబోయే పోలీస్ స్టేషన్కు ముందుగా సమాచారం పంపించడం, పట్టపగలే ఆయుధాలు స్వాధీనం చేసుకోవటం సీతారామరాజు పోరాట ధీరత్వానికి నిదర్శనం. అల్లూరి సీతారామరాజు దళం బ్రిటిష్ సేనలకు మధ్య 1924 మే 1 నుంచి 6 వరకు తుది పోరు సాగింది. ఈ పోరులో సీతారామరాజుకు అండగా ఉండే అగ్గిదొర బ్రిటిష్ సైన్యానికి పట్టుబడ్డాడు. అప్పటికే సీతారామరాజు ఆచూకీ తెలపాలంటూ వనవాసీలను బ్రిటిష్ సేనలు చిత్రహింసలకు గురి చేయటం, మహిళలపై అత్యాచారాలకు పాల్పట్టాన్ని భరించలేని సీతారామరాజు తన సమాచారాన్ని బ్రిటిషర్లకు తెలియజేశాడు. మంపా నదిలో స్నానమాచరిస్తున్న శ్రీరామరాజును బ్రిటిష్ సేన 1924 మే 7న చుట్టుముట్టి బంధించింది. మేజర్ గుడాల్ బందీగా ఉన్న అల్లూరిని ఓ చెట్టుకు కట్టేసి కాల్చి చంపాడు. ఆయన పార్థివ దేహాన్ని తాండవ నది ఒడ్డున దహనం చేశారు. ఓ స్వరాజ్య భానుడు అస్తమించాడు. సీతారామరాజు భౌతికంగా జీవించింది 27 సంవత్సరాలే. అయినా భారతీయుల గుండెల్లో ఆయన ఎప్పటికీ సజీవులే.